హలో హాయ్ ఫ్రెండ్స్, మనం సంతోషంగా ఉండడానికి చిన్నపిల్లలతో మాట్లాడడం కూడా ఒక కారణం. అయితే వాళ్ళ మనసులో ఇంకా కామ క్రోధాదులు ఉండవు కాబట్టి వాళ్ళు చాలా అమాయకంగా మాట్లాడతారు. ఇక్కడ ఇద్దరు చిచ్చర పిడుగులను నేను మీకు పరిచయం చేస్తున్నా. Hi Pranavi, hi Tejaswini.
Hi aunty. Hi aunty.
మీరు ఏ క్లాస్ చదువుతున్నారు చెప్పండి?
నేను 1th class. నేను
ఏ క్లాస్ నువ్వు?
LKG.
LKG. Okay okay. Poems వస్తాయా మీకు?
వస్తావా ఆంటీ?
చెప్పు మరి, తీసుకో పట్టుకో, చెప్పు చెప్పు ఒకటి.
ఏనంటీ?
ఏదైనా పోయం, పద్యం. ట్వింకిల్ ట్వింకిల్ రాదా? చెప్పు.
Twinkle twinkle little star tink అవ్వ అవ్వాయి వండ what your అప్ప వంద వర్షవాయి అప్ప వంద వర్షవాయి లైక్ రన్నింగ్ స్కై.
ఓకే, మీకు సిగ్గు ఎందుకు అవుతుందో చెప్పండి.
బాయ్స్ ముందల సిగ్గు అవుతుంది.
ఎందుకు?
ఎందుకు వాళ్ళు జోక్ చేపిస్తారు కాబట్టి.
దగ్గర నిలబడు, ఇద్దరు దగ్గర నిలబడండి. జోక్ చేస్తారా? ఏం చేస్తారు జోకు?
జోక్ కావాలి, నువ్వు ఏదైనా చేస్తే మేము కూడా అదే చేస్తామంటారు. మేము ఏదైనా చేస్తే వాళ్ళు మాకు చిక్కులు గుళ్ళు పెడతారు.
చకిలి గిలి పెడతారా? ఇక్కడ చూసుకుంటా మాట్లాడు, ఇక్కడ చూసుకుంటా మాట్లాడు. నీకు ఎవరంటే ఇష్టం? మీ మమ్మీయా డాడీ? అది పట్టుకొని మాట్లాడు.
కానీ మా మామకి
చెప్పు. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, నా వైపు చూడు.
నాకి మా అమ్మమ్మ అంటేనే ఇష్టం.
ఎందుకు?
ఎందుక మా మమ్మీ ఎత్తుకుంటుంది కాబట్టి. మాట్లాడు అంతే.
అంతేనా? నువ్వు నీకు
డాడీ అంటే ఇష్టం కావాలి నాకు. డాడీ అంటే చాలా ఇష్టం. డాడీ వచ్చినమ్మనే రా ప్రణవి అని అంటాడు. నన్ను వచ్చి డాడీ ముందర కూర్చుంటా, డాడీ ముద్దులు ఇస్తాడు.
ఇంకా ఏంటి చెప్పండి, మీకు ఎవరంటే ఇష్టం? మీ అమ్మమ్మ ఎక్కడుంటుంది?
ఊళ్ళో ఉంటుంది, ఆ ఊళ్ళో కానీ మాకు తెలియదు.
ఆ ఊర్లోనో తెలియదా?
తెలియదు.
ఓకే ఓకే, నీకు తెలుసా?
మా అమ్మమ్మ కినికేళ్ళు ఉంటుంది, మా అవ్వనేమో బెంగళూరులో ఉంటుంది.
ఓకే ఓకే. స్కూల్లో పోయినాక స్కూల్ లోపల పాఠాలు బాగా చెప్తారా సారోళ్ళు గన నీకు?
పాటలు ఏం చెప్పారు ఆంటీ?
దగ్గరకు చెప్పరా? ఎందుకు చెప్పరా?
పాటలు చెప్పారు కానీ రాపిస్తారు అంతే.
రాపిస్తారు. హోంవర్క్ రోజు చేస్తావా నువ్వు?
రోజు చేస్తాం.
ఇంకా చెప్పు, ఇంకా ఏమైనా జోక్స్ చెప్పండి. జోక్స్ అంటే ఇష్టమా మీకు?
చాలా ఇష్టం. లేదు, నాకు ఇష్టమే.
ఇష్టం లే, మళ్ళీ ఏమి ఇష్టం నీకు?
నాకే మా అక్క జోక్ చేస్తుంది కదా, అది ఇష్టం. కానీ మా అక్కప్ప లేదు.
మీకు బీపీ లేస్తుందా?
ఆ బీపీ లేస్తుంది కొట్టినప్పుడు గిచ్చినప్పుడు. బీపీ లేకపోతే ఏం చేస్తుంది ఆంటీ? నాకు కూడా దాన్ని కొట్టినప్పుడు నేను కూడా తిడతా అంతే.
ఎవరు కొట్టినప్పుడు
మా అక్క కొట్టినప్పుడు నేను తిడతా.
తిడతావా? గీచిన వంట కదా, కొరికిన వంట కదా ఒకరోజు.
అవును, ఈపుకేసి కొరికింది బ్లడ్ వచ్చేటట్లు.
మళ్ళీ నువ్వేం చేయలేదా?
కొట్టాలని కోపం వస్తే వచ్చి నన్నే కొట్టింది, తిరిగింది కాలు.
మళ్ళీ నువ్వేం చేయలేదా?
చేద్దామని పోతే మళ్ళీ వచ్చి కొడుతుంది.
అయ్యో, ఇక్కడ రా. ఎందుకు అట్లా వీపున అట్లా ఎందుకు కొరుకుతావు అక్కని?
కొరకపోతే అది కొట్టినప్పుడేమో కొట్టిపించుకోవాలి, తిట్టినప్పుడేమో తిట్టిపించుకోవాలి.
ఆమెకి ఎందుకు కొరికినావు నువ్వు?
నేనా తను నన్ను ఊక గిచ్చితే చేస్తుంది, మళ్ళీ నన్ను గిచ్చుతుంది. నేను తను గిచ్చితే తను కూడా నన్ను గిచ్చుతుంది. ఫస్ట్ అదే గిచ్చి నా పేరు చెప్తుంది ఫస్ట్.
అవునా? ఇద్దరిలో
ఫస్ట్ అదే గిచ్చి మళ్ళీ తర్వాతకి నా పేరు చెప్తాను మమ్మీకి.
ఎవరు మంచోళ్ళు?
నాన్నే మంచి.
ఎందుకు?
ఎందుకు చెప్తున్నా, దానికి కుట్టినప్పుడే కామిలైనా దానికి ఎక్కువ డబ్బు అనకు పెడతా. నానేం కుట్టిన కాని నుంచి నా బర్త్డే వచ్చిన ఒక్క రూపాయి లేకుంటుంది మా డాడీ దగ్గర.
అవునా? మళ్ళీ నీకమ్మా?
దాని బర్త్డే వచ్చినప్పుడు ఎక్కువ ఉంటాయి డబ్బులు.
నీకమ్మా చెప్పు, ఎందుకు నీ బర్త్డేకి డబ్బులు?
ఎందుకమ్మా డాడీ నాకే నా గురించే పైసలు, అవి నా గురించే పైసలు జమ చేశారు, అన్నీ నాకే ఖర్చు పెడదాం, మాకు ఖర్చు పెడదామంటే డబ్బు లేకుంటే మా డాడీ దగ్గరికి.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. అయ్యో అయ్యో, అవునా? ఏం చేస్తారు చెప్పు నీ బర్త్డేకి?
నా బర్త్డేకి కేక్ తెస్తారు అంతే. ఒకరోజు అప్పుడు బర్త్డే వచ్చిండే, ఎన్ని బర్త్డేకి డ్రెస్ తేవాలి, ఏం తేవాలి అని అప్పుడు డ్రెస్ తెచ్చిండ్రు. అట్లా చాక్లెట్ ఇట్లా తెచ్చిండ్రు, మంచి డ్రెస్.
నీ బర్త్డేకమ్మా?
నా బర్త్డేకా అదొక మంచి డ్రెస్ పెద్ద తెచ్చిండ్రు. చిన్నదే కానీ ఈడికే సరిపోతుంది, ఈడికే.
అవునా?
అది సరిపోతే నేను అది వేసుకున్న. బర్త్డే కేక్ రెడీ అయింది. ఇంకా అది ఇప్పి చూసా, బాగా కేక్ బాగుంది. కట్ చేసిన, అందరు హ్యాపీ బర్త్డే టు అని అందరు నా మీద అసలు తెలియతే మా అక్క కూడా కొన్నికింది.
అవునా?
ఆ తర్వాత మా అక్కకు ఒక పెద్ద పీస్ ముక్క పెట్టిన తర్వాత అందరికీ చిన్నదే పెట్టిన. మా డాడీ వాళ్ళకి, మా అమ్మ వాళ్ళకి ఎక్క పెద్ద పీస్, మా అక్కకేమో పెద్ద పీస్. అందుకే అందరికీ చిన్న చిన్నది పెట్టిన.
అవునా? బర్త్డే అంటే ఏమి?
బర్త్డే అంటే కేక్ కట్ చేస్తారు.
ఏయ్, ఎందుకు చేస్తారు అది బర్త్డే? ఎందుకు చేస్తారు చెప్పు. అంటే మనం పుడతాం చూడు, ఆ రోజును బర్త్డే అంటారు.
అప్పుడు అవును,
మనం పుట్టిన రోజును, ఆ డేట్ని అది అట్లా.
ఆ డేట్ చూస్తారా? కూడా చూస్తారు.
చెప్పు.
మా కిన్నికెళ్ళ గిట్లా మా గణమామది బర్త్డే వస్తే గిట్లా మా పిన్నోళ్ళు కేక్ తెప్పియాలనుకుండ్రు, కానీ మర్చిపోయినాం. రాత్రికైనాక గుర్తొచ్చింది మాకి.
అవునా?
మా తిమ్మ మామది అయిపోయా. మా గణ
ఒక పాట పాడు, ఒక పాట పాడు.
పిల్ల మెల్లగొచ్చింది. ఏం పాట?
పాడమ్మా.
పిల్ల మెల్ల వచ్చిందే, క్రీమ్ బిస్కెట్ వేసిందే, నవ్వులో కుసానియాదే, సన్న సన్న నవ్విందే, సువ్వే గాయం చేసిందే, గాయం చేసిందే, నోటి పోకుండా డిస్కో చేసిందే, డిస్కో చేసిందే.
ఈడ చూడు ఇద్దరు, ఈడ చూడు, ఈడ చూడాలి నా వైపు. ఏయ్, ఈడ చూడండి ఇద్దరు, ఇద్దరు ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి నా వైపు. బాగుంది.
పట్టు చీర కట్టుకున్నలో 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 కట్టుకున్న, దిష్టి చుక్క దిద్దుకున్నలో దిద్దుకున్నలో దిద్దుకున్న, ఎరావి వస్తారు, చెయ్యిని కోస్తారు,
ఇంకొకటి పాడు. ఇక్కడ చూడు నా వైపు, ఈడ చూడు, డాన్స్ చేయి.
అడుగులో అడుగులు వేస్తారు, వెన్ని మిచ్చి మిచ్చి ఎడ్డా వస్తారు, ఈ బుల్లెట్ బండికి వచ్చేసావా, డుక్కు డుక్కు డుక్కు,
చేయి, డాన్స్ చేయి ఇద్దరు.
అందాల వాలి చూపిస్తావా, చిక్కు చిక్కు బొగ్గు అని తీసుకో.
దగ్గర నిలబడాలి. పాడమ్మా, నువ్వు పాడు.
అది ముందు కదా సాంగ్. కాటుక కనులే మెరిసిపోయే పిల్లగానిని చూసి కాల
తేజస్వి.
ఇక్కడ ముందరికి రా.
రంగు రంగులు.
మేము ఏం మొక్కలు పెట్టాలి చెప్పు తేజస్విని, ఏం మొక్కలు పెట్టాలి మేము?
ఏం మొక్కల, గోరింటాకు మొక్కలు అన్నీ పెట్టాలి.
ఇంకా ఏమో అన్నావు.
సంతూర్ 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 మొక్క, ఒక గోరింటాకు మొక్క, ఇంకొక యాపిల్ మొక్క, ఒక చెట్టు, ఇంకొకటి మామిడి చెట్టు మొక్క, ఇంకొకటి ఏమో టెంకాయ.
ఉన్నాయి కదా మామిడి చెట్టు మొక్క, టెంకాయ.
అన్నీ ఉన్నాయి.
మళ్ళీ ఎందుకు పెట్టాలి అవన్నీ మేము? మీకు పెట్టాలనా తినడానికే?
నో,
మళ్ళా
మీరే తిన్నికే పెట్టుకోవాలి.
మేమే తిండికి పెట్టుకోవాలా?
యాపిల్ గిట్లా పెట్టుకోవాలి. యాపిల్ చెట్టు, గోరింటాకులు ఆకు మాకు దంచి, దాని ఆకులు దంచి అండి, మేము దంచుకొని గోరింటాకు పెట్టుకుంటాం.
పెట్టుకుంటావా? సరే సరే. అంకుల్ వచ్చినాక చెప్తావా? ఇక్కడ చూడండి ఇద్దరు, ఇక్కడ చూడండి.
చెప్తాం చెప్తాం.
Okay okay.
అంటే ఒకసారి మేము చూడొచ్చా?
కొద్దిసేపు అయినాక చూడండి. ఇంకా ఏమన్నా ఉందా? డాన్స్ వస్తుందా ఏదన్నా నీకు?
లేదు, నాకు ఇట్లా రాదంటే అది నోబెల్ టాలెంట్లో మంచి డాన్సులు నేర్పారని ఈ స్కూల్ వేస్తే ఇట్లా
అట్లా నిలబడు, దగ్గర నిలబడు, దగ్గర నిలబడు.
చిన్న.
ఇక్కడ పక్కకు రండి. ఓకే, బాయ్ అని చెప్పండి. ఇక్కడ చూస్తుంది.
బాయ్.